ఫేస్ చేయడానికి ధైర్యం లేదు పవన్ కళ్యాణ్కి. నేను ఇంకోటి చెప్తున్నాను, నేను నోరు మూసుకున్నా సరే ఆయనని చంపడానికి చాలా మంది రెడీ ఉన్నారు, అది నేనే ఆపొచ్చు. నేను నోరు మూసుకున్నా సరే నేను చెప్తున్నాను మీకు, అంటే ఆయన తప్పు చేసింది ఒక అమ్మాయితో కాదు, చాలా మందితో. ఆరుగురు ఏడుగురు అమ్మాయిల కేసులతో సహా రెడీ ఉన్నారు, వీళ్ళకి తెలీదు అది. అది మూడు సంవత్సరాల కింద అయిందో, నాలుగు సంవత్సరాల కింద అయిందో, ఇప్పుడు అప్పుడు జరిగిందో నాకు తెలీదు. నాకు వచ్చిన విషయం ప్రకారం నేను వచ్చి కళ్యాణ్ గారిని సపోర్ట్ చేయకుండా ఉంటే ఆయన జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఇప్పుడు ఒక్క నిమిషం అండి, త్రివిక్రమ్కి ఏం కాదు, అవును వచ్చింది, నేనున్నాను, పక్కన ఉంది, చూడండి ఈ మెసేజ్ పంపించింది ఇది అంట. నేను డిప్రెషన్ లో ఎన్ని వాయిస్ నోట్స్ పంపించాను, మెసేజెస్ పంపించాను, ఏమేమి వచ్చాయో వీళ్ళు ఏమేమి కలెక్ట్ చేస్తున్నారో నాకు తెలియదు అనుకుంటారా? పేర్లతో సహా చెప్తా, పేర్లతో సహా చెప్తా, నేను పేర్లతో సహా చెప్తాను. కానీ నేను ప్రూవ్ చేసేది, వాళ్ళు నా నా వెనకాల పడేది నేను ప్రూవ్ చేశాను అనుకోండి, పవన్ కళ్యాణ్ ఫేస్ ఎక్కడ పట్టు పట్టుకోలేదు. ఈ రోజు వరకు నేను ప్రేమించాను ఆ అబ్బాయిని కాబట్టి నేను బయటికి రాలేదు. మా ఇంట్లో నాకు గట్టిగా కొట్టేసి ఇంట్లో నుంచి బయటికి తీసుకో వెళ్ళిపోమని చెప్పారు. కానీ నేను నోరు తెరవలేదు, నేను నోరు తెరవలేదు. నాకు నా నాకు బాధపడదా? నాకు I love you అని చెప్పి ఇదే అమ్మాయిని ప్రెగ్నెంట్ చేస్తే నాకు ఎంత బాధ ఉంటుంది నాకు చెప్పండి. నేను పెళ్లి క్యాన్సిల్ చేసుకున్న అమ్మాయిని ఆయన వల్ల. అంటే ఆ ఆ మనిషికి ఈ అమ్మాయి ఏమైపోతుందో అని ఆలోచన లేకపోతే నేను ఎందుకు కేర్ చేయాలి? అంటే ఇప్పుడు నేను బయటికి వస్తే ఇవన్నీ ప్రాబ్లమ్స్ కాకుండా ఇంకో నా ప్రాబ్లంలో కూడా వీళ్ళు ఎదురుగా మాట్లాడతారని రెడీగా ఉన్నారా? అంటే ఎంత ఎంత గలీజ్, అంత నీచంగా పడిపోయారా ఈ జనసేన వాళ్ళు? నాకు అర్థం కాదు. వాళ్ళ పక్కనున్న వాళ్ళకి కూడా సిగ్గులేదా వాళ్ళకి?
అయిపోయింది నా వాళ్ళు అలా క్యాష్ చేసుకుంటూ ఉంటే నేను ఎదురుగా వచ్చి ఉంటే ఆ జనసేన బంద్ అయిపోద్ది. అది కరెక్ట్ గా మీరు ఆలోచించుకోండి. నేను మాట్లాడేది ఇక్కడ మాట్లాడను, నేను ఢిల్లీలో మాట్లాడతాను మరి.